Hello friends, welcome back to R J Renu Vlogs. రోజు మమ్మీ నేను స్కూల్కి వెళ్ళాక ఇలా ముగ్గేస్తుంది అండ్ మెడిటేషన్గా ఉంటుందని రోజు మెడిటేషన్ కూడా రాసుకుంటుంది. ఇప్పుడు మా మమ్మీ మాట్లాడుతుంది మీతో.
Thank you. So ఇది ఇంకా హాలిడే రోజు తనని అలా కాసేపు బయటికి తీసుకెళ్దామని బయటికి తీసుకెళ్ళామన్నమాట. సో అది డేస్ అయితే అలా గడుస్తూ ఉన్నాయి. మొన్న ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు ఈ చిన్న క్లిప్ అయితే నేను తీసుకున్నాను మీ అందరికీ షేర్ చేయడం కోసము. అంబేద్కర్ గారు అంటే నిజంగా నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము. Why because నాకు కాన్స్టిట్యూషన్ అంటే ఇష్టం, అందుకని ఆయన అంటే ఇష్టము. ఎందుకో తెలియదు కానీ ప్రతి ఆర్టికల్ ఏ ఆర్టికల్లో ఏముంది అంటే నేను స్కూల్ డేస్లో బాగా చెప్పేసేదాన్ని అనమాట. సో అందుకని నాకు ఆయన ఆర్టికల్స్ అన్నీ కాన్స్టిట్యూషన్లో ఉన్న ఆర్టికల్స్ అన్నీ చెప్పడం వల్ల మంచి పేరు వచ్చిందని ఇంకొంచెం ఆయన గురించి తెలుసుకున్నాక ఆయన మనకేమి ఇచ్చారు రాజ్యాంగంలో, రాజ్యాంగం ద్వారా మనమేమి పొందాలి ప్రతి భారతీయ పౌరుడిగా అనేది తెలుసుకున్నాను కాబట్టి ఇంకా ఆయన అంటే చాలా చాలా ఇష్టం. సో అదనమాట సంగతి. ఇక్కడ బిర్లా ప్లానిటోరియం చూస్తున్నారు. ఈ షో అయితే నాకు అస్సలు నచ్చలేదండి. నేను చక్కగా తెలుగులో అదిగదిగో పాలక్ పుంత అదిగదిగో అని ఆవిడ చెప్తుంటే తెలుగులో చాలా బాగుండేది. బట్ ఇప్పుడైతే ఆ షో చూసినా కూడా
నాకు నచ్చింది, మమ్మీకి నచ్చలేదు. ఎందుకంటే ఇంగ్లీష్ రాదా నీకు?
ఏం నచ్చింది నీకు అందులో? నాకు రాదు ఇంగ్లీష్, అందుకే నచ్చలేదు. చూసారా నేను చెప్తుంటే తన మధ్యలో వచ్చి ఇలా చెప్తుంది. నాకు తెలుగు షోనే బాగా ఇష్టం అండి, ఏం చెప్పినా కూడా. ఇప్పుడు అంతా డిజిటలైజ్ చేశారు. ఏదో ఇట్లా పడుకొని ఏదో చూసినట్టు నాకైతే నిద్ర పట్టిందో పది నిమిషాలు. అమ్మయ్య హాయిగా పడుకున్నాను కాసేపు. అదనమాట దాని సంగతి. అండ్ అనదర్ డే షూటింగ్ జరుగుతున్నప్పుడు బిఫోర్ మేకప్ ఉషా గారు ఆవిడ నాకు మేకప్ వేస్తారు, హెయిర్ స్టైల్ వేస్తారు. సో మేకప్ అయిపోయి రెడీ అయ్యాను. ఎక్స్పర్ట్ ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాను. ఈలోపు రిహార్సల్స్ చేసుకుందామని ఇంట్రో ఒకసారి చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఆ రోజు ఈ శారీ వేసుకున్నాను, బ్లాక్కి పింక్ కలర్ బ్లౌజ్, చాలా బాగా అనిపించింది. ఇక్కడ ప్రాక్టీస్ చేసుకుంటున్నాను అనమాట. సెట్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఆ క్వశ్చన్స్ అన్నీ ఒకసారి చూసుకొని ఇంకేమైనా యాడ్ చేసుకోవచ్చు అని మేడంని ఒకసారి అడగడం అట్లాంటివి చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడే రిలాక్స్ అవుతూ ఉన్నాను. ఎక్కువ టైం కూడా ఏం లేదు, దగ్గరగా ఉంది షోకి టైము. షో స్టార్ట్ అవుతూనే ఇంకా వన్ అవర్ అట్లా చూస్తుంటే అయిపోతుంది. సో వెంటనే వీళ్ళు బయట వెయిట్ చేస్తూ ఉంటారు, పృథ్వీ వర్షు. అవునంట మేడం.
సో ఇలా వీళ్ళు పిక్ చేసుకుంటే నేను ముందరు కూర్చుంటుంది మధ్య వర్షిని, నేను వెనక కూర్చున్నాను.
డిస్క్లైమర్, నాకు తెలియకుండా నీ వీడియోస్ తీస్తుంది,
ఎందుకు తీయొద్దు, రూల్ ఏమన్నా ఉందా తీయకూడదని?
నాకు కనిపించకుండా తీస్తా.
కనిపిస్తూ తీస్తారా ఎవరైనా వీడియోస్? కనబడకుండానే తీస్తారు కదా. ఆ రోజు ఏంటంటే మాకు ఓల్డ్ ఈటీవీలో వర్క్ చేసినప్పుడు చిట్టి విష్ణుప్రియ గారని చైల్డ్ సైకాలజిస్టు ఆవిడ కనిపించారు. ఇన్నేళ్ల తర్వాత, అంటే ఆఫ్టర్ టూ థౌజండ్ సెవెన్ తర్వాత ఇప్పుడు ఆవిడ కనబ కనబడ్డారు. గుర్తు చేసుకున్నాం పాత విషయాలన్నీ. ఈటీవీ టూలో సఖీ ప్రోగ్రామ్ అని వచ్చేది, ఆ ప్రోగ్రామ్కి నేను వర్క్ చేసేదాన్ని అనమాట. మీరు అంటే యాంకర్స్ని ఆన్ స్క్రీన్ చూసేవాళ్ళు కదా, ఆఫ్ స్క్రీన్ మేము వాళ్ళకి అన్నీ చూసుకునే వాళ్ళం అనమాట. సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ చూసుకునేదాన్ని నేను. అప్పుడు అక్కడ ప్రోగ్రామ్ రీసెర్చర్గా వర్క్ చేసేదాన్ని, ఎస్పెషల్గా ఆ ప్రోగ్రామ్కి. So cookery show, art and craft, parenting, lots of every segment ఉండేది సఖీ అనే ప్రోగ్రాంలో. ఇప్పటివరకు టెలివిజన్ చరిత్రలో అలాంటి ప్రోగ్రాం రాలేదు. దాని గురించే మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాము, నెక్స్ట్ డే ఏం చేశానో ఇంక్లూడ్ చేస్తా.
ఈరోజు రెసిపీ పులిహోర మిక్స్. ముందుగా తగినంత ధనియాలు, ఎండుమిరపకాయలు, చింతపండు, దాన్ని ఏమంటారు,
మిరియాలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు. లాస్ట్ టైం చేశాను కదా, అప్పుడు నీకు నచ్చింది అన్నావు కదా, అందుకే మళ్ళీ చేశాను అనమాట. దీనికి ఇంకొంచెం నువ్వులు కూడా మనం యాడ్ చేసుకోవాలి. నువ్వులు కూడా యాడ్ చేసుకొని మిరియాలు కూడా అన్నీ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి.
తగినంత ఉప్పు మాత్రం మర్చి.
గల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. దీనికి సపరేట్గా కరివేపాకు కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసి అది కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈ పౌడర్ ఏంటంటే చింతపండు కూడా వేసాం కాబట్టి పులుపు అనేది బాగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ అది ఎలా తయారు చేశానో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. రొటీన్ వర్క్, రొటీన్ బ్లాగ్ చేయమని చాలామంది అడుగుతున్నారు. సో ఇది క్లీన్ అయిపోయినాయి. అండ్ కరివేపాకు పొడి చేశాను. ఇది కరివేపాకు పొడి అండ్ ధనియాల పొడి, ఇది పులిహోర మిక్స్. ఫ్రూట్ అక్కడ ఉంది. అండ్ డ్రై ఫ్రూట్స్ నానబెట్టాను, చియా సీడ్స్ వాటర్లో నిమ్మకాయ పిండుకోవడానికి ఇది రెడీగా పెట్టా ఇప్పుడు తాగడం కోసం అనేసి. పులిహోర మిక్స్ రెసిపీ కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా షేర్ చేస్తాను. అండ్ ధనియాల పొడి, ఇవి కరివేపాకు కారం అయితే ఈసారి బాగా వచ్చింది. ఇవన్నీ డబ్బాలోకి ఎత్తేసేయాలి. ఇంకా చాలా రోజులైంది నేను ఇలా కుకింగ్ వీడియోస్ చేసి. ఈరోజు పన్నీర్ చేస్తున్నాను ఒక డిఫరెంట్ స్టైల్లో. ఫస్ట్ దానికి ఆయిల్ వేసాను, నేను చెక్కలు వేస్తున్నాను. రెండు మూడు లవంగా, ఇలాచి, సమ్ జీలకర్ర. జీలకర్ర వేస్తే మంచిగా జీర్ణం అవుతుంది అనుకుంటాం కదా. ఆయిల్లో బాగా ఈ మసాలాలు ఫ్రై అవ్వాలి, అప్పుడే ఆయిల్లోకి ఆ ఫ్లేవర్ అంతా వస్తుంది. నేను ఇక్కడ ఇలా ఆనియన్ అండ్ టమాటోస్ పెట్టాను కట్ చేసి. ఇప్పుడు అవి వేసుకుందాము. మంచి పచ్చిమిర్చితో పాటు ఆనియన్స్ ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు వేసాను. కారంకి తగ్గట్టుగా దీన్ని కొంచెం మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మంచిగా ఆయిల్లో ఇలా వేగుతూ ఉంటే అప్పుడే ఆ ఫ్లేవర్ వస్తుంది. ఎక్కువ గ్రేవీ లేకుండా పన్నీర్ అండ్ కొంచెం పీస్ యాడ్ చేద్దాం అనుకుంటున్నా ఇవాళ కర్రీలో నేను. చూద్దాం టేస్ట్ ఎట్లా వస్తుందో. సో కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వస్తున్న టైంలో ఇందులో టమాటోస్ వేసుకుందాం. ఎప్పుడైనా సరే మీరు కర్రీ చేస్తున్నా కూడా ఆనియన్ ఇంతవరకు వేగాలి, ఈ టైం వరకు వేగాలి. ఈ టైం వరకు వేగినప్పుడే మనకి ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది. సమ్ గళ్ళుప్పు యాడ్ చేద్దాము. గళ్ళుప్పు ఈ టైంలో వేస్తే మంచిగా మనకి మిక్స్ అవుతుంది. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో ఒక టూ మినిట్స్ పెడితే టమాటాలు జ్యూసీ జ్యూసీగా అవ్వాలి. అండ్ ఈ లోపల పన్నీర్ని ఇట్లా కొంచెం వేడి నీళ్ళలో వేసి ఉంచా నేను, ఎందుకంటే సాఫ్ట్గా ఉండాలి కదా పన్నీరు అని, అందుకని. యాక్చువల్లీ ఇట్లా వేడి నీళ్ళల్లో వేసి తీసాక కొంచెం ఆయిల్లో రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది. బట్ ఇది కొంతసేపు ఉడికిద్దామని, ఎందుకంటే బఠానీ విత్ పన్నీర్ వేస్తున్నాను, మసాలా కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నా. సో ఇప్పుడు మూత తీసి చూద్దాము. యా, పర్ఫెక్ట్. నేను ఎంతవరకు అయితే మగ్గాలనుకున్నానో అంతవరకు మగ్గాయి, చాలు. ఇంకా ఇట్లా అంటే అక్కడక్కడ పీసెస్ ఉన్నాయి కదా టమాటోస్, అవి అలా ఉంటే మనం కర్రీతో తింటూ ఉన్నప్పుడు బాగుంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడే పన్నీర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను మసాలా, అది ఇప్పుడు మీకు చూపిస్తాను ఏమేమి వేసాను అనేది, అది ఇందులో వేసుకుందాం. నేను ఇందులో పెరుగు తీసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, ఇంగువ వేసాను. ఇంగువ ఎందుకు వేసానంటే మంచి టెక్స్చర్ వస్తుంది ఇంగువతో, ఒక డిఫరెంట్ స్మెల్ వస్తుంది, అంటే నార్త్ ఇండియన్స్ స్టైల్ వస్తుంది. వాటర్ ఇప్పుడే యాడ్ చేయట్లేదు. దీంట్లో ఇప్పుడు మనం బఠానీ వేసుకుందాము. అండ్ తర్వాత పన్నీర్ ముక్కలు కూడా వేసుకుందాం. బఠానీ మంచి ప్రోటీన్ కావాలంటే ఇట్లా చేసుకోండి. అండ్ ఇప్పుడు అండ్ వీటిని చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఇది విజన్కి బాగుంటుందని నేను ఇది తీసుకున్నాను, ఇందులో చేస్తున్నాను. ఇగో చూసారు కదా, టమాటోలు అలాగే ఉండిపోయినాయి కదా. ఇంకా పన్నీర్ని నేను అన్నట్లుగా కొంచెము ఆయిల్ వేసి అలా స్టీర్ ఫ్రై చేసి వేస్తే కనుక ఇంకా బాగుంటుంది. అండ్ ఇప్పుడే కనుక వాటర్ యాడ్ చేయొద్దు మనము. యాడ్ చేస్తే వాటర్ యాడ్ చేసాము అంటే పచ్చివాసన అనేది పోదు. తీసి చూద్దాం. జస్ట్ టూ మినిట్స్ కూడా కాలేదు, కానీ మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది కదా. అండ్ దీనికి కాంబినేషన్గా ఏదైతే బాగుంటుంది, వైట్ రైస్ బాగుంటుందా, బగారా రైస్ బాగుంటుందా, వెజిటేబుల్ రైస్ బాగుంటుందా, ఆర్ నేను ఇవాళ ఏం ఏంతో తింటాను అంటే ఏ రైస్తో తింటాను అనేది చూపిస్తా.
ఈ రెసిపీ అయితే ఆ రోజు సూపర్గా వచ్చింది, ఇంట్లో అందరికీ నచ్చింది. మరి మీరు కూడా ట్రై చేయండి.
కూర అయితే డిష్ అవుట్ చేసేసాను. నేను బౌల్లో వేసుకున్నాను కర్రీ. అండ్ ఇది నా ప్లేట్ ఈరోజుకి. చెప్పాను కదా పన్నీర్ అండ్ బఠానీ కర్రీతో ఈరోజు నేను టమాటో రైస్తో తింటున్నాను అనమాట. సో యమ్మీగా మీకు కూడా, మీకో ముద్ద నాకో ముద్ద, మీకో ముద్ద నాకో ముద్ద. ఎలా ఉంది?
సో అదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. Like, share and subscribe to my channel. Bye bye friends.